Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వడ్లమూడి గ్రామంలో జూనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించారండి. ఆ జూనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి Rk bulls అత్తోట శిరీష సోదరి గారు, రామకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత అండి. జయసింహ గిత్త అండి ఇది. అది వీరసింహ గిత్త అండి. జయసింహ వీరసింహ గిత్తలు వచ్చాయండి. చూస్తున్నారు కదండి, వీరసింహ జయసింహ అండి. ఈరోజు వడ్లమూడి గ్రామంలో జూనియర్స్ విభాగానికి ప్రధానం వచ్చిన జత అండి.
రోజు నేను తీసుకొస్తాడు. అర్థమైంది. నీ ఖర్చు ఏంటి?
450 ఎనిమిది టన్నులు వచ్చింది.
లేదు, ఇక్కడ వాళ్ళు పని చేస్తారు. మీ డాడీ.